సజ్జల రామకృష్ణారెడ్డిపై తాడేపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, సజ్జల రామకృష్ణారెడ్డిపై కేసు నమోదుకు సంబంధించిన వివరాలేంటి?
మీ గుంటూరు జిల్లా తాడేపల్లి పోలీస్ స్టేషన్ లో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి పైన కేసు నమోదైంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి లీగల్ సెల్ సంబంధించినటువంటి న్యాయవాది గూడపాటి లక్ష్మీనారాయణ అలాగే మాజీ మంత్రి దేవినేని ఉమా ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదైంది. ఎన్నికల కౌంటింగ్ రోజున అంటే మే జూన్ నాలుగవ తేదీన ఎన్నికల కౌంటింగ్ రోజున వైసీపీ తరఫున ఉన్నటువంటి ఏజెంట్ అందరూ కూడా అక్కడ నిబంధనలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అవసరమైతే వాదనకు దిగాలి, గొడవలు దిగాలి అనేటువంటి అర్థం వచ్చేలా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడారు. ఇది ఎన్నికల నియమావళిని ఉల్లంఘించి ఆయన మాట్లాడారు. ఎన్నికల కౌంటింగ్ రోజున గొడవలు సృష్టించేందుకు, ఆ ప్రాంతంలో అలజడి సృష్టించేందుకు సజ్జల రామకృష్ణారెడ్డి తమ పార్టీకి సంబంధించినటువంటి ఆ ఈ పోలింగ్ కౌంటింగ్ ఏజెంట్లను రెచ్చగొట్టే విధంగా మాట్లాడారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆక్షేపించింది. ఈ మేరకు ఆ పార్టీ లీగల్ సెల్ అలాగే మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు నిన్న తాడేపల్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు తీసుకున్నటువంటి తాడేపల్లి పోలీసులు సజ్జల చేసినటువంటి వ్యాఖ్యలు ఎన్నికల నియమావళికి విరుద్ధంగానే ఉన్నాయన్న విషయాన్ని గుర్తించారు. అందుకే ఆయన మీద ఆయన మీద కేసు నమోదు చేశారు. ఐపీసీ నూట యాభై మూడు, ఐదు వందల ఐదు, నూట ఇరవై ఐదు సెక్షన్ల కింద సజ్జల రామకృష్ణారెడ్డి పైన తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద గొడవకు సిద్ధంగా ఉండాలన్నటువంటి అర్థం వచ్చేలా సజ్జలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు నిజంగానే అక్కడ గొడవలకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆ కౌంటింగ్ కేంద్రం ప్లేస్ లో తప్పనిసరిగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. అక్కడ ఏ చిన్న అలజడి చెలరేగినప్పటికీ కూడా అది ఆ కౌంటింగ్ ప్రక్రియకు విఘాతం కలిగించడంతో పాటుగా ఆ ఫలితాల పైన కూడా ప్రభావం చూపేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆ కౌంటింగ్ కేంద్రాల వద్ద చాలా నియమ నిబంధనలు చాలా కఠినంగా ఎన్నికల కమిషన్ అమలు చేస్తుంది. అలాంటి ప్రాంతంలో, సున్నితమైనటువంటి ప్రాంతంలో కూడా గొడవలు దిగాలని చెప్పేసి సజ్జల చేసినటువంటి వ్యాఖ్యలు అయితే తప్పనిసరిగా అవి రెచ్చగొట్టేలా ఉన్నాయి, గొడవలు సృష్టించేలా ఉన్నాయని చెప్పేసి పోలీసులు అభిప్రాయపడి ఈ కేసు నమోదు చేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. నయమి.
ధన్యవాదాలు చంద్రశేఖర్.